మరోసారి రేవంత్ రెడ్డి మీద జీవన్ రెడ్డి విరుచుకుపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి ఒరిజినల్ కాంగ్రెస్ వారికి కాకుండా ఫిరాయింపుదారులకు మద్దతు ఇస్తున్నాడు. మా పోటీ పక్కోళ్లతో కాదు, ముఖ్యమంత్రి స్థాయి వారితో మా పోటీ. ఇత్తేసి పొత్తుకున్నట్లు మా కాంగ్రెస్ వాళ్లతో కానీ అభివృద్ధి పక్క పార్టీ నుండి వచ్చి చేస్తాడట అని మాజీ మంత్రి జీవన్ రెడ్డి మండిపడ్డారు.
నేను ముఖ్యమంత్రి గారు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇయ్యని గుర్తింపు ఏదైతుందో పార్టీ ఫిర్యాదు ఇస్తాడే? దయచేసి ఆలోచించండి చెప్పంటు నేను. మా పోటీ పక్కులతో కాదు, మా పోటీ ముఖ్యమంత్రి స్థాయి నాయకత్వంతో మా పోటీ అని చెప్పంటారు. ఎవడు చెప్తారు కదా, ఇత్తేసి పొత్తుకున్నట్టు. తెలంగాణ శాస్త్రం ఉందన్న మూడు శాస్త్రం, ఇత్తేసి పొత్తుకున్నట్టు సన్నాయి నొక్కు నొక్కుతూ ఏదైతున్నదో మేము అభివృద్ధిలో భాగస్వాములు అవుతాం. ఏంద్ర నాయన మాకంటే నీకు తెలిసే అభివృద్ధి ఏంటే? నువ్వు పదేళ్ళు చేసిన అభివృద్ధి ఏమి ఎలగబెట్టి ఒకసారి చెప్పుకొని మాట్లాడని చెప్పి అంటున్నాను. నువ్వు పదేళ్ళు చేసి ఎలగబెట్టి అభివృద్ధి ఏందో నువ్వు చెప్పుకొని చేతగాక ఏమి ఇవాళ ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాకు అభివృద్ధి చేత కాదు, నీకు చేతనవుతుందే?